ఏం చేయాలి సార్? పైరు సార్ 20,000 పైన పైరు వాళ్ళు దున్నారంటే ఇంకా ఏం చేసుకోవాలి చెప్పు? ఇప్పుడు రేపు మన్నాడైనా మేము వచ్చాం డిఎస్పీ ఆర్టీఓ కాకి. సార్ మాకు యాడ న్యాయం జరగంలే, మేము రాం సార్.
నాయకులు ఏమనంటే మాకు అవినాష్ రెడ్డి ఉన్నాడు, మాకు రవిరెడ్డి ఉన్నాడు. ఏం మాకు లేరు అవినాష్ రెడ్డి.
సార్ పేపర్లలో అడంగల్లో అన్ని మా పేర్లో ఉన్నాయి.
మాకు వచ్చే వాళ్ళు అడుగు పెట్టనే వద్దు.
కోర్టులో ఇప్పుడు వాళ్ళు కోర్టు
ఉన్నారు, ఎవరు అనుభవంలో ఉన్నారని చెప్పేసి మండల సర్వేర్ ఇచ్చిన స్కెచ్
ఎంఆర్ఓ కూడా ఇచ్చినాడు చూడు,
ఎండార్స్మెంట్ ఇచ్చి
రైతులకు ఫేవర్గా ఇచ్చినాడు, వాళ్ళకే వాళ్ళని దిగద్దని చెప్పి ఇచ్చినాడు.
73, 76% మీది, 34% వాళ్ళది, 67%.
67% రైతులు
అది బేస్ చేసుకొని మా దాంట్లో కూడా మొత్తం అంతా ఇచ్చారు చూడు, ఎంత దాంట్లో పూడిచ్చినారో.
1972లో ఈ గ్రామంపై నాకు హక్కు ఉందని అమ్మడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చింది 33 సెంట్లు మాత్రమే మా ఊరి మీద. ఆయన ఎకరాలు అమ్మి రైతులను
ఎంతసేపు మీ పేపర్ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ ఆఫీసు అది అసలు లేదు.
ఓన్లీ
అంటే స్వతంత్రం రాకతలక నుంచి రైతులే ఉండారు ఇక్కడ. ఇది ఇనాం భూమి కావడం వలన ఆహార కొరత ఏర్పడతానని వందల ఎకరాలు ఇనాందారుడు ఉండడం వల్ల ఇనాందారుడు ఒక్కడే సాగు చేయలేక ఆహార కొరత వస్తుందని ప్రభుత్వం గుర్తించి 1950లో రైతు వారి చట్టం తెచ్చింది. తెచ్చి అప్పట్లో రైతులు ఎవరున్నారో వాళ్ళకు సర్వే చేసింది. సర్వే చేసి రైతుకు 67%, ఇనాందారుడికి 33% అని అప్పుడు సర్వే మరియు సెటిల్మెంట్ అని ఒక అడంగల్ తెచ్చింది సార్.
జీవో
ఆ అడంగల్లో ప్రతి ఒక్క సర్వే నెంబర్కు ఒక రైతును కనపరిచి ఆ రైతుతో శిస్తు కట్టించుకునింది. శిస్తు కట్టించుకొని అతని పేరు రాసింది అప్పట్లో ఎవరున్నారని. దాన్ని అడంగల్ పహాని అంటారు, గ్రామ లెక్కల నెంబర్ 3 అంటారు దాన్ని. ఈయన బ్రాహ్మణుసుకు మా ఊరి మీద ఇనాందారుగా గుర్తింపు రావడానికి కోర్టుకు పోయి తెచ్చుకోవడానికి 33 సంవత్సరాలు పట్టింది. ఆయన 72లో నేను తెచ్చుకున్నాను. పబ్బాపురం గ్రామం ఇనాం గ్రామంగా నాకు 33 సెంట్లు ఉందని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 526 నెంబర్ ప్రకారం 1972లో నాకు ఈ గ్రామంపై హక్కు ఇచ్చిందని వాళ్ళకు రిజిస్టర్లో రాపిచ్చి ఈ రైతులై అమ్మడం జరిగింది.
33
ఎవరు టీచర్స్ సొసైటీ.
టీచర్స్ చింతా సుబ్బరాయుడు అనే సొసైటీకి, టీచర్ సొసైటీకి అమ్మడం జరిగింది.
సొసైటీ అవన్నీ సొసైటీ అను
సొసైటీ తరపున వాళ్ళు ప్లాట్లు వేసి 5 సెంట్లు అడ్డుకున్నారు.
వేస్తా అంటే రైతులు అడ్డుకునేండ్రు.
కానీ
రైతులు ఇల్లుండంలే, రైతులు మనం.
పబ్బాపురం పొలంలోనే రైతులకు 67 సెంట్లు వస్తుంది, బ్రాహ్మణ్స్కు 33 సెంట్లు మాత్రమే వస్తుంది. బ్రాహ్మణ్స్ అమ్మినారు కానీ రైతులు ఎవరు అమ్మలేరు. రైతులే ప్రతి ఒక్క
సరే నీ పిల్లలు
నేనా? నువ్వు చెప్పినావు నచ్చ, నేను కాదు.
ఎట్ట ఇలా తోట
ఏం చేసినారు? లెక్కలు తప్ప.
వాటి కొన్నారులే. అయితే తీసుకుంటారు ఇదంతా కానొస్తుంది.
తీసాను
చంపున తీసే చూడు ఎట్ట చేశారో పొలాన్ని. పెద్ద కేసు అవుతుంది. ఇది చేసిన నీకు మేలే ఏమన్నా అయితే అయిపోయింది. వీళ్ళను 20 మంది 30 మంది తలా 10 మందిని పిలిచే
కొట్టాలి, నేను కుదరదు.
తలా చేసుకొని తలా 10 మంది
2 రోజులకు చూడు.
బాబునా? ఇది కూడా నువ్వేనా?
అది బాబుని బాబు తప్పనించి ఏం పోయాడు బా, నువ్వు తప్పనించి ఏం పోయాడు బాబు.
మీ గట్టి ఈడికి కదూ, ఈడికి కదూ, మళ్ళీ వాళ్ళు ఆడికేసినారు.
వీడికి అదే వాళ్ళ బాగుంది.
వాళ్ళు అటు బాగుందని పెట్టుకోండి స్వామి. ఆ బిల్లు ఉన్నాడు అంగడుకున్నాడు, అది కూడా మాదే అంటే అయిపో కట్టుకోవాలి తీసుకొని వచ్చాను.
ఇనాందారుడు సుబ్బారావు, మురళీరావు, రాఘవేంద్ర వీళ్ళంతా మా కాడ ఎకరాకు 40,000 డబ్బులు తీసుకొని వాళ్ళు 33 సెంట్లే మాకు ఆ ఊర్లో హక్కు ఉంది, మా వంశ పరంపర అని చెప్పి మాకు సైన్ చేసి ఇస్తే అది విఆర్ఓ గారికి ఇస్తే విఆర్ఓ గారు
ఎన్ఓసి తీసుకునే
ఎంఆర్ఓ
డిటి సార్కి ఇస్తే డిటి సార్ సర్వేను పంపించి మా సర్వే చేసిన తర్వాత ఎంఆర్ఓ సారు మాకు రైతువారి పట్టా ఇవ్వడం జరుగుతుంది.
ఎంఆర్ఓ గారు ఇదో ఎంఆర్ఓ సైన్లు పెట్టినట్టు పాస్బుక్లు రైతు వారి పట్టాలు ఇచ్చినారు.
రైతువారి పట్టా వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఎక్కడం జరుగుతుంది సార్.
ఎంఆర్ఓ సైన్లు పెట్టేటి మొత్తం అన్నీ ఉన్నాయి.
మాకు దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
ఇదో చూడండి, తహసీల్దార్ పెట్టింది కూడా ఇదో చూడండి. మాకు వచ్చేసి 67% మాకు, 33% స్వామికి అని చెప్పినారు.
అది కాదులే అయ్యా, అది కాదు.
ఇప్పుడు కాకపోతే ఏమంటే ఎకరా వేరే వాళ్ళు వచ్చేసి అందరి రైతులందరూ వేరే వాళ్ళు రిజిస్టర్ చేసినారు. వాళ్ళకు మన టీచర్స్ అసోసియేషన్కు వాళ్ళు ఇప్పుడు వచ్చేసి మేము 70 మాది సగం మీది 30% అంటే వాళ్ళు వినకుండా మొత్తం అంతా కబ్జా చేసి దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మాకు ప్లాట్లు ఇస్తున్నారు.
సొసైటీ ఎలిమెంటరీ
టీచర్స్ అసోసియేషన్ నిలబెట్టాల్సిందే మేము కోరుతూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పొలం కూడా కొట్టారని చెప్పి
పొలము నూగు పెట్టింటే 6 ఎకరాలు నూగు పండే పండే పైరు 20 రోజులకు వచ్చాము. అది కూడా డోయర్ పెట్టి దుబ్బేసినారు తీర్మానంగా.
వీడియో అంటే చూపి వీడియో కూడా తీస్తారు వాళ్ళు.
ఇప్పుడు ఇది కోర్టులో ఉంది. కోర్టులో ఇంజనీర్స్ ఆర్డర్ కూడా మా దగ్గర ఉంది, కోర్టులో ఉండేది కూడా. కానీ వాళ్ళు బలవంతంగా టీచర్స్ వచ్చి దీన్ని దౌర్జన్యం చేసి ప్లాట్లు ఇస్తున్నారు.
రైతులు 5 మంది 6 మంది అని చెప్పేసి.
ఒక 10 మంది దాకా ఉన్నాము. 10 మందిని దౌర్జన్యం చేసి వాళ్ళు 1400 మంది మేము దౌర్జన్యం చేసి ప్లాట్లు ఇస్తున్నారు.
వాళ్ళు 50 మంది
దీని గురించి చర్య తీసుకొని మా భూమి మాకు ఇచ్చేటట్టు మేము న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
మాకు న్యాయం చేయాలి. 19 ఎకరాల 16 సెంట్లు భూమి ఉంది. కానీ మేము పూర్వం నుండి మా అబ్బబ్బ తాగాది నుండి కూడా మేము సాగు చేసుకుంటూ పొలం పెట్టుకుంటా ఉన్నాము. పొలం కూడా మాది ఎంజాయ్మెంట్ స్కెచ్ కూడా ఉంది.
ఎంజాయ్మెంట్ స్పెషల్ ఉన్నాడు.
మన ఆర్డీఓ గారు మల్లోల సార్ అన్నప్పుడు నాకు ఒక లెటర్ ఇచ్చాడు. కానీ ఏ చూపిరు, ఇదో ఇది మాకు వాళ్ళు నమ్మరు. మా కోర్టులో కూడా మా మీద కేసు వేసినారు, వాళ్ళ కేసు డిస్ప్యూట్ అయిపోయింది.
అయినా వాళ్ళు దౌర్జన్యం చేస్తారు.
కానీ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళు వందల మంది తరబడి వస్తారు.
కోర్టు ఆర్డర్ ధిక్కరించి
మేమేదో బొక్క రైతులము, చిన్న సన్నకారు రైతులము, నలుగురం ముగ్గురం ఉంటే వాళ్ళు మేము ఇప్పుడు కూడా సాగులో ఉన్నాం.
కోర్టు ఇప్పుడు కూడా ఏం చేయాలి?
సాగులో ఉన్నా కానీ వాళ్ళు వచ్చి వాళ్ళే ఎంప్లాయీస్, వాళ్ళు పిల్లలకు బడులు చెప్పే స్కూళ్ళు చెప్పే వాళ్ళు, వాళ్ళకు సోత్రందారుడు బాపనాయ మీద 33 సెంట్లు వాళ్ళకు వస్తుంది. కానీ రైతు వాట కొనకుండా చేయకుండానే వాళ్ళు ఆ ఎమ్మెల్సీ పేరు చెప్తారు, అవినాష్ రెడ్డి పేరు చెప్తారు, ఆ ఎమ్మెల్యే పేరు చెప్తారు, వీళ్ళందరి పేరు చెప్పి రైతుకు వచ్చి 67 సెంట్లు వాళ్ళు కబ్జా చేస్తారు, బెదిరిస్తారు, కేసులు పెడతారు.
అంతా ఆక్రమిస్తున్నారు, బెదిరిస్తున్నారు, కేసులు పెడుతున్నారు,
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు మధ్యలో ఇటు చెప్పలేక అటు చెప్పలేక అల్లాడుతారు. ఎకరాల 16 సెంట్లు 20 ఎకరాల భూమి పైన. కానీ మా వాటా మాకు కట్టిండి స్వామిని అడుక్కుంటాను, అది కూడా వినడంలా దౌర్జన్యం చేస్తాను, అక్రమంగా కేసులు పెడతారు, క్రిమినల్ కేసులు పెడతారు.
దౌర్జన్యం చేస్తారు, అక్రమ కేసులు పెడతారు.
ఇప్పుడు మీకు ఏం కావాలా?
సచ్ మాకు
మాకు న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలి,
పరిష్కారం చేయాలా.
వాళ్ళ
67 సెంట్లు
మా భూములు మాకు కావాలి.
33% వాళ్ళు తీసుకోమన్నాడు
మాకు రైతుకు 67 సెంట్లు వస్తుంది. దీంట్లో ఎకరా భూమిలో ఎకరాకు 67 సెంట్లు రైతుకు వస్తుంది. కాబట్టి వాళ్ళ 33% ఏ పక్క వస్తుందో తీసుకోమని. వాళ్ళకి చెక్కుబందులు రాసి లేదు, ఆ బాపనే సోదరందారుడు చెక్కుబందులు కూడా రాసి లేదు.
రైతుల పేర్లు.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ద్వారా సంక్రమించిన ఆస్తి అని రాసినాడు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు నువ్వు మేనల్లు నువ్వే, మనవ నువ్వే, దత్తపుత్రుని అని చెప్పినా కానీ అతను ఆయన కేసే కొట్టేశారు, వాళ్ళ కేసు డిస్మిస్ అయిపోయింది. కానీ మాకు న్యాయం జరగడం లేదు. మాకు న్యాయం చేస్తే చాలు ఎవరైనా అంతే.
Okay right.